పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్గా ఫాలోయింగ్ ఉన్న కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్ అప్పుడెప్పుడో వచ్చిన వైదిస్ కొలవరెడ్డి సాంగ్తో వరల్డ్ వైడ్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు ధనుష్. సూపర్ స్టార్ రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్యతో ప్రేమ, పెళ్లి జరిగాక ఇద్దరు కొడుకులు పుట్టాక విడిపోయారు. విడాకులు తీసుకున్న దగ్గర నుండి ఒంటరిగానే ఉంటున్న ధనుష్ పై ఈ మధ్య పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ముఖ్యంగా మృణాల్ ఠాకూర్తో చాలా కాలంగా డేటింగ్ చేస్తున్నారనే రూమర్స్ సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. ఈ జంట రాబోయే లవర్స్ డే అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్న వివాహం చేసుకోబోతున్నారట. అయితే మృణాల్ లేదా ధనుష్ ఈ రూమర్స్ పై స్పందించలేదు. కానీ సన్నిహితుల సమక్షంలో ఈ ప్రేమికుల రోజునాడు ధనుష్ మృణాల్ ఠాకూర్ వివాహం చేసుకోవాలని ఆలోచిస్తున్నారంటూ సోషల్ మీడియాలో తెగ హల్చలవుతున్నాయి. మృణాల్ ఠాకూర్ ధనుష్ లవ్ ఎఫైర్ గురించి చాలా కాలంగా వార్తలు వస్తున్నాయి. హిందీలో మృణాల్ నటించిన సన్ ఆఫ్ సర్దార్ టూ ప్రీమియర్లో ధనుష్ కనిపించడంతో వీరిద్దరి రిలేషన్షిప్, డేటింగ్ రూమర్స్ ప్రారంభమయ్యాయి. ఇంతకుముందు ధనుష్ సినిమా తేరే ఇష్క్ మే షూటింగ్ ఫినిష్ అయిన సందర్భంగా ఇచ్చిన పార్టీలోనూ మృణాల్ హాజరు కావడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో ధనుష్ సోదరిమణులు డాక్టర్ కార్తిక కార్తిక్, విమల గీతాలను మృణాల్ ఫాలో అవుతున్నారు. దీంతో వీరిద్దరి మధ్య బంధం కుటుంబ స్థాయికి చేరుకుంది అని నెటిజన్లు ఫిక్స్ అయిపోయారు. గతంలో వీరిద్దరి డేటింగ్ గురించి వార్తలు వచ్చినప్పుడు మృణాల్ వాటిని కొట్టిపారేశారు. ధనుష్ తనకు కేవలం మంచి స్నేహితుడు మాత్రమే అని క్లారిటీ ఇచ్చారు. కానీ చిత్ర పరిశ్రమలో మాత్రం వీరిద్దరి ఆలోచనలు, విలువలు ఒకేలా ఉండడంతో చాలా త్వరగా కనెక్ట్ అయ్యారని, ప్రస్తుతం వీరి బంధం చాలా బలంగా ఉందన్న టాక్ వినిపిస్తోంది. ధనుష్కు గతంలో సూపర్ స్టార్ రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్యతో వివాహమైంది. పద్దెనిమిదేళ్ల వైవాహిక జీవితం తర్వాత రెండు వేల ఇరవై రెండులో వారు విడిపోతున్నట్లు ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు. వీరికి యాత్ర, లింగ అనే ఇద్దరు కుమారులున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో వీరి విడాకుల ప్రక్రియ కూడా పూర్తయిపోయింది. ఇక మృణాల్ కెరియర్ విషయానికి వస్తే ఆమె టెలివిజన్ రంగంలో తన ప్రయాణాన్ని ప్రారంభించింది. ఆ తర్వాత సినిమాల్లోకి వచ్చి మంచి గుర్తింపు తెచ్చుకుంది. తెలుగులో ఆమె సీతారామం సినిమాతో ఎంట్రీ ఇచ్చి ప్రేక్షకుల మనసు గెలుచుకుంది. ప్రస్తుతం ఆమె పలు భాషల్లో సినిమాలు చేస్తూ బిజీ యాక్టర్గా ఉంది. ఇక ప్రస్తుతం ధనుష్ కెరియర్ పీక్స్లో ఉంది. ఇటీవల తెలుగులో కుబేరా చిత్రంలో నటించి తన నటనతో ప్రశంసలు అందుకున్నారు. ఇక మృణాల్ ఠాకూర్ బాలీవుడ్ నుంచి వచ్చి సీతారామంతో టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. తక్కువ సినిమాలే చేసినప్పటికీ మంచి ఇమేజ్ని సంపాదించుకుందామే. ప్రస్తుతం అడివిశేష్ నటిస్తున్న డెకాయిట్ సినిమాలో హీరోయిన్గా కనిపించనున్నారు. అయితే ధనుష్కి హీరోయిన్స్తో ఎఫైర్స్ రూమర్స్ రావటం కొత్తేమీ కాదు. మరీ ముఖ్యంగా ధనుష్ ఐశ్వర్య విడాకులకు కారణం హీరోయిన్ అమలాపాల్ అనే టాక్ బలంగా వినిపించింది. అమలాపాల్ ధనుష్ ఎఫైర్ ఐశ్వర్యకు తెలియడంతోనే వీరిద్దరి మధ్య గొడవలు జరిగాయని తమిళనాట గట్టిగా ప్రచారం జరిగింది.
ఈ ప్రచారాన్ని నిజం చేస్తూ విడాకులు కూడా తీసేసుకున్నారు. దానికి తోడు సింగర్ సుచిత్ర రిలీజ్ చేసిన ఫొటోస్తో అప్పట్లో పెద్ద రాద్ధాంతమే జరిగింది. ధనుష్ క్లోజ్ ఫ్రెండ్ అయిన అనిరుద్, ఇతర స్టార్ హీరోలు, స్టార్ హీరోయిన్ల ఫోటోలు తెగ హల్చల్ చేశాయి. అప్పుడే ధనుష్కి త్రిషతో ఎఫైర్ ఉందంటూ మరో గాసిప్ కూడా హల్చల్ చేసింది. ఈ ఎఫైర్స్ వార్తలు తగ్గాయి అనుకునే లోపు మళ్లీ ధనుష్, మృణాల్ గురించి గుసగుసలు మొదలయ్యాయి. అయితే ధనుష్ సన్నిహిత వర్గాలు ఈ పెళ్లి వార్తలను పూర్తిగా నిరాధారమైనవి, అబద్ధం అని కొట్టిపారేస్తున్నాయి. ప్రస్తుతం ఇద్దరు తమ తమ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారని, కేవలం వాళ్ళ స్నేహాన్ని పెళ్లిగా చిత్రీకరించారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా వాలంటైన్స్ డే దగ్గర పడుతుండడంతో వాలంటైన్స్ డే దగ్గర పడుతుండడంతో అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది. మరి ఈ జంట నిజంగానే పెళ్లిపీటలు ఎక్కుతారా, లేక ఇవి కేవలం వెండితెర వెనుక పుకార్లేనా అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. మరి ఈ వార్తపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.